ప్రభుత్వ అలసత్వంతో ఎండిన పంటలకు నష్టపరిహారం అందించాలని, రైతుల ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ రైతులకు భరోసా కల్పించాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ డిమాండ్ చేశారు. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ ఆదేశాల మేరకు రామగుండం నియోజకవర్గంలో పంట నష్టం వాటిల్లిన రైతులకు నష్టపరిహారం అందించేలా అధికారులు ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలంటూ మంగళవారం రామగుండం తహసీల్దార్ కుమారస్వామికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా కోరుకంటి చందర్ మాట్లాడుతూ రాష్ట్రంలో పంట పొలాలకు ప్రభుత్వం సకాలంలో నీరందించకపోవడం మూలంగా లక్షల ఎకరాల్లో పంట పొలాలు ఎండిపోయాయని వాపోయారు. ముఖ్యంగా రామగుండం నియోజకవర్గంలో రైతులు అరిగోస పడుతున్నా ఎమ్మెల్యే రైతుల వద్దకు వెళ్లడం లేదన్నారు. రామగుండం ఎమ్మెల్యే ఎండిన పంట పొలాలను సందర్శించి ముఖ్యమంత్రి, మంత్రితో మాట్లాడి నష్టపరిహారం ఇప్పించేలా రైతులకు భరోసా కల్పించాలని, పంట నష్టం వాటిల్లిన రైతులకు ఎకరాకు 25,000 రూపాయలు ఇప్పించాలని డిమాండ్ చేశారు. అలాగే మేలో జరగనున్న పార్లమెంటు ఎన్నికల్లో రైతులంతా ఒక్కతాటిపై ఉండి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని, బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి కొప్పుల ఈశ్వర్ను గెలిపించాలని కోరారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకంగా రామగుండం నియోజకవర్గంలో రైతులందరూ కూడా అరిగోస పడుతున్నారు. సాగునీరు అందక, సాగునీరు వస్తాయని పొలాలను చేన్లను వేసుకున్న తర్వాత అవి ఎండిపోయిన తర్వాత అప్పుల పాలైపోయి ఇలా రోడ్డు మీద రైతులు పడేటువంటి పరిస్థితిని మేము కల్లారా చూస్తూ ఉన్నాం. మొన్ననే సోమనపల్లికి వెళ్ళినప్పుడు కుంటలు వచ్చాన్న, ఇంతకుముందు 2 ఎకరాలలో మొక్కజొన్న పెట్టుకుంటే 70 క్వింటాళ్ళ మక్కలు వచ్చినాయి. ఇలా మొత్తం ఎండిపోయింది అన్నా, నేను దాని మీద పెట్టుబడి 50,000 రూపాయలు పెట్టిన నా పరిస్థితి ఘోరం అయిపోయింది అని బాధపడుతున్నటువంటి పరిస్థితిని కూడా మేము ప్రత్యక్షంగా వెళ్ళి పరిశీలన కూడా చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఈ రామగుండం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ఎమ్మెల్యే గతంలో మేము పొలం బాట అని పొలాలల్లా దిగి ఆ వరి నాట్లు వేసినట్టు ఒక సినిమా టైటిళ్ళు ఇచ్చినటువంటి విధంగా ఇలా మరి రైతులు పొలాలు ఎండిపోయి బాధపడుతుంటే ఇలా వాళ్ళ దిక్కు చూసేటువంటి పరిస్థితి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే చేయకపోవడం అనేది, వాళ్ళ గలవసి భరోసాను ధైర్యాన్ని ఇవ్వకపోవడం అనేది నిజంగా చాలా బాధాకరం, దురదృష్టం.
రైతును అడిగితే చెప్తా ఉన్నాడు, నా ఇంతకుముందు కాళేశ్వరం ప్రాజెక్టు ఉన్నప్పుడు మాకు గ్రౌండ్ వాటర్ మంచిగా ఉండేటి, ఎస్ఆర్ఎస్పి నుండి కూడా నీళ్లు వచ్చేటి. ఇలా ఎస్ఆర్ఎస్పి నుండి నీళ్ళు వస్తలేవు, ఇలా వస్తలేవు. తక్కలపల్లిలో అదే పరిస్థితి. గ్రామాలు చాలా ఘోరంగా బాధపడుతున్నటువంటి పరిస్థితిని ఇలా ఈ యొక్క ప్రభుత్వం తప్పకుండా గుర్తెరగాలి. అందుకోసమే ఈరోజు మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కేసీఆర్ గారి పిలుపు మేరకు రామగుండం నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పొలాలు ఎండిపోయినటువంటి వాటన్నింటిని కూడా ఇలా రిపోర్ట్ తయారు చేయాలి, వాటికి సంబంధించిన నష్టపరిహారాన్ని అంచనా వేయాలి, ప్రతి ఎకరానికి 25,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఇలా ఎంఆర్ఓ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
రామగుండం తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించిన వారిలో మాజీ ఎమ్మెల్యే వెంట కార్పొరేటర్లు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కన్నూరి సతీష్ కుమార్, కుమ్మరి శ్రీనివాస్, ఐత శివకుమార్, కల్వచల్ర కృష్ణవేణి, జనగామ కవిత సరోజిని, జంగంపల్లి సరోజిని, బాదె అంజలీదేవి, కాల్వ శ్రీనివాస్, రమణ తదితరులు పాల్గొన్నారు.